శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో september 2024 మిథున రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్ల ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మిథున రాశి వారికి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి బుధగ్రహం 3 రాశులలో పయనిస్తారండి. కర్కాటకంలో 2వ స్థానంలో సెప్టెంబర్ 3వ తారీఖు వరకు ఉంటారు. సెప్టెంబర్ 4, 2024 నుండి 23 సెప్టెంబర్ వరకు కూడా ఆయన సింహరాశిలో మిత్రక్షేత్రంలో ఉంటారు. 23 సాయంత్రం నుండి మాసాంతం వరకు కూడా తన ఉచ్చ క్షేత్రం, బలమైన స్థానం, ఎగ్జాల్ట్ ప్లేస్ అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు ఈ యొక్క బుధగ్రహం. మరి తృతీయాధిపతి రవి 16 సాయంత్రం వరకు కూడా తన స్వస్థానమైనటువంటి సింహరాశిలో ఉండి 16 సాయంత్రం నుండి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి యొక్క శుక్రగ్రహం ఈ మాసంలో 18వ తారీఖు వరకు కూడా, 18th September వరకు కూడా ఆయన కన్యా రాశిలో ఉంటారు. కన్యా రాశి అనేది శుక్రుడికి బలహీన స్థానం. ఎందుకంటే ఆయన మీనంలో ఉచ్చ పొందుతారు, ఎగ్జాల్ట్ అవుతారు. సో కన్యలో బలహీన పొందుతారు. 18 సాయంత్రం నుండి ఆయన తన స్వక్షేత్రం మరియు మూల త్రికోణ రాశి అయినటువంటి తులారాశిలో స్థితి పొందబోతున్నారు. స్వక్షేత్రము మూల త్రికోణం ఎందుకు అన్నామంటే డిగ్రీస్ బట్టి ఉంటుంది. ఆ సబ్జెక్ట్ అనేది పక్కన పెడదాం. సో అది కంఫర్టబుల్గానే ఉంటారు. మరి 6 మరియు లాభాధిపతి, షష్ఠ లాభాధిపతి కుజగ్రహం ఈ మాసం అంతా, సెప్టెంబర్ మాసం అంతా మీ యొక్క జన్మరాశిలో మిథునంలోనే ఉంటారండి. 7 మరియు 10వ స్థానాధిపతి సప్తమ దశమాధిపతి గురుగ్రహం 12వ స్థానంలో, వ్యయ స్థానంలో అంటే వృషభంలో ఉంటారండి. శనైశ్వరుడు అష్టమ నవమాధిపతి అవుతారు. ఆయన వక్రీకరించి కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు దశమ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతు చతుర్థమైనటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది, ప్రేమికులకు ఎలా ఉంటుంది, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ సంబంధమైన విషయాలు, ఫ్యామిలీ హ్యాపీనెస్, ప్రాపర్టీ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి health అండ్ remedies కూడా చూద్దాం. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు.
మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందనంటే, సో ఈ మాసంలో విద్యార్థులు చాలా చక్కగా అద్భుతంగా రాణించగలుగుతారు రెండవ వారం నుండి. సో రెండవ వారంలో ఏమవుతుంది అని అంటే శుక్రుడు 18 సాయంత్రం నుండి పంచమాధిపతి పంచమంలోకి వస్తారు. అదేవిధంగా 23వ తారీఖు నుండి బుధుడు బలమైన స్థానం అటువంటి 4వ స్థానం అంటే కన్యలో ఉంటారు. రవి కూడా 16వ తారీఖు జాయిన్ అవుతారు. అంటే ఏంటంటే 16th తర్వాత 16వ తర్వాత నుండి డిగ్రీ స్థాయి విద్యార్థులకు అయితేనేమి, బ్యాచిలర్ డిగ్రీ అభ్యసిస్తున్నటువంటి ఎవరైనా విద్యార్థులున్నా, పీజీ విద్యార్థులు పంచమ స్థానంలో శుక్రుడు కూడా బలంగా ఉంటారు కదా, సో కాబట్టి బాగుంటుంది. మొదటి 2 వారాలు మాత్రం అంత అనుకూలంగా ఉంటుందండి. కుజుడి యొక్క దృష్టి, శుక్రుడు బలహీనం, ఇలాంటి కారణాల చేత విద్యార్థులు కాస్త డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. ల్యాక్ ఆఫ్ ఫోకస్ చేయండి. ఎందుకంటే ఎక్కడ ఫోకస్ చేస్తే అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది, ఎనర్జీ ఎక్కడ ఫ్లో అవుతుంది అక్కడ తప్పనిసరిగా ఫలితం వస్తుంది. సో మీరు పాజిటివ్గా ఫోకస్ చేస్తే పాజిటివ్ ఫలితాలు వస్తాయి. సో నెగిటివ్గా ఫోకస్ ఉంటే, బ్యాడ్ ఫోకస్ ఉంటే బ్యాడ్ ఫలితాలే వస్తాయి. కాబట్టి you have to be very careful. But ఏదేమైనా రెండో వారం తర్వాత చాలా మంచి ఫలితాలు ఉన్నాయండి విద్యార్థులకి. ప్రేమలో చూస్తే పంచమాధిపతి శుక్రుడు కేతుతో ఉన్నారు. డిటాచ్మెంట్ భావనలు, ఎడమొహం పెడమొహంగా ఉంటారు. సో అంత పాజిటివ్గా కనబడట్లేదు. ఎప్పుడైతే 18వ తారీఖు నుండి ఈ యొక్క శుక్రుడు కుజదృష్టి చేత కేతుతో విడిపోయి 18 సాయంత్రం నుండి స్వస్థానంలో క్లియర్గా ఉంటారో అపియస్కు మళ్ళీ ఏంటంటే మంచి అండర్స్టాండింగ్ తోటి ఉంటారు ఎవరైతే ప్రేమలో ఉన్నవారు. సో 18 నుంచి వరకు బాగుంటుంది. 18 వరకు కూడా అంత అనుకూలంగా లేదని చెప్పాలి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే దశమ స్థానం వృత్తిని ఇండికేట్ చేస్తుందండి. దశమ స్థానంలో రాహు ఉన్నారు. Rahu is a different planet. So అన్ని గ్రహాలు ఫార్వర్డ్ మోషన్లో వెళ్తే రాహు కేతు డిఫరెంట్గా వెళ్తూ ఉంటాయి యాంటీ క్లాక్ వైజ్లో. అలానే వీరు రాహు 10లో ఉన్నారు కాబట్టి ఏంటంటే సో వారి యొక్క పనిని డిఫరెంట్గా చేయాలని చూస్తూ ఉంటారండి. కొన్నిసార్లు ఫలితం పాజిటివ్గా ఉంటుంది, బాగానే సక్సెస్ అవుతారు. మరి కొన్నిసార్లు సో అది డిసడ్వాంటేజ్కి దారితీసే అవకాశం ఉంది, నెగిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా కూడా మీరు మీ పనిని స్ట్రైట్ వేలో పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గా చేస్తూ వెళ్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ యొక్క గురుగ్రహము మీకు 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి 12 అంటే బహుదూరం, దూర ప్రాంతానికి వెళ్ళాల్సి రావటం, వృత్తిపరంగా కొన్ని ట్రిప్స్ వేయాల్సి రావటం, మరి కొంతమంది foreign travel చేయడం కూడా జరిగే అవకాశం ఉందండి. మరి వర్క్లో ఏ విధంగా రాణిస్తారు అంటే ఎనర్జెటిక్గా, ఎఫెక్టివ్గా రాణించగలుగుతారు. 6వ స్థానం అంటే డైలీ సర్వీస్. 6వ స్థానాధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు కాబట్టి ఎనర్జెటిక్గా అయితే పనిచేస్తారు. కానీ ఇతరుల విషయంలో ఇన్వాల్వ్ కాకండి, ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి, డెఫినెట్గా మీరు మంచి ఫలితాలు చవిచూస్తారు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందంటే 7వ స్థానాధిపతి గురుడు 12లో ఉన్నారు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు, విదేశీ సంబంధమైన వ్యాపారాలు పెద్ద ఎత్తున చేసే వారికి బాగానే ఉంటుంది. సో ఇక్కడ 6వ స్థానాధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశిలో ఉండి 7వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు.
మీరు మీ వ్యాపార భాగస్వామితో కావచ్చు, క్లయింట్స్తో కావచ్చు, ఆర్గ్యుమెంటేటివ్గా ఉండకూడదు. అలాంటి ఎమోషన్స్ వస్తూ ఉంటాయండి. సో బట్ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. సో ఏమవుతుంది, క్లయింట్స్ are అంటే they are like God's, వాళ్ళే వ్యాపారం నడిపించేది కూడాను. కాబట్టి ఏంటంటే సో క్లయింట్స్తో కావచ్చు, కస్టమర్స్తో కావచ్చు, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. సో పర్టికులర్గా శుక్రుడు కూడా వీక్ ఉన్నారు. వచ్చిన క్లయింట్స్ అయితేనేమి మీ దగ్గర వ్యాపార స్థానంలో పనిచేస్తున్నటువంటి యొక్క స్త్రీలతోటి సో పాజిటివ్గా మెలగాలండి, అదర్వైజ్ ఇబ్బందులు తప్పవు. కాబట్టి ఏంటంటే 6వ స్థానాధిపతి 7 మీద దృష్టి పెట్టారు కాబట్టి మీరు ఎంతో ఎఫర్ట్స్ పెడితేనే సో కొంత ఫలితం వరకు రాబట్టుకుంటారు. మళ్ళీ తర్వాత ఏమవుతుంది అని అంటే శుక్రుడు యొక్క బలం ఉంటుంది. శుక్రుడు వ్యాపార స్థానానికి లాభస్థానంలోకి వస్తారు. బుధుడు కూడా వ్యాపారానికి కారకుడు, ఆయన కూడా మాసం చివరిలో 23వ తారీఖు నుండి బలంగా ఉండబోతున్నారు. కాబట్టి ఏంటంటే మొదటి 2 వారాలు నార్మల్గా ఉన్న సో రెండో వారం తర్వాత వ్యాపారంలో ఫలితాలు పాజిటివ్గా ఉంటాయి. సో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. కాకపోతే అగ్రెసివ్నెస్ మాత్రం కాస్త వదిలిపెట్టాలనేది భావన. ఆర్థిక సంబంధమైన విషయాలు చూస్తే ఇక్కడ ధనం వస్తుందండి. రాష్ట్రాధిపతి బుధుడు 3వ తారీఖు వరకు కూడా 2వ స్థానంలో ఉంటారు. 23 నుండి చతుర్థంలో ఉంటారు. సో ఏంటంటే ధనం గ్యారెంటీగా సంపాదిస్తారు, డబ్బులు వస్తాయి, నో డౌట్. శని యొక్క దృష్టి, వక్ర శని యొక్క దృష్టి లాభం మీద కూడా ఉంది. కాబట్టి ఏంటంటే డబ్బులు అయితే రాక ఉంటుంది. కానీ ఏమవుతుంది అంటే గురుడు ఏ స్థానంలో ఉన్నాడు, 12వ స్థానంలో గురుడు అంటే రాహు కుజు ఇలా ఉంటే అనవసర ఖర్చులు ఉంటాయి. కానీ గురుడు యొక్క స్థితి 12వ స్థానంలో కాబట్టి మంచి కార్యక్రమాల కోసం, మంచి కోసమే కష్టపడతారు. మరికొంతమంది ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం ఖర్చు కావచ్చు, రెమెడీస్, పూజలు ఇలాంటి వాటి గురించి, దాన ధర్మాలు. సో ఇలాంటి వాటి వల్ల ఈ మాసంలో మీకు ఖర్చు అయితే గోచరిస్తూ ఉందని చెప్పాలండి. సో ఏదేమైనా ఈ యొక్క రాసాధిపతి బుధుడు 2 మరియు 4వ స్థానాల్లో ఉంటారు కాబట్టి మొదటి వారంలో మరి 23వ తారీఖు తర్వాత ఏదైనా వాహన యోగం, గృహ సౌఖ్యం కలిగే అవకాశం ఉంది. మరికొంతమంది ప్రాపర్టీస్ అంటే అడ్వాన్స్ ఇచ్చినా తీసుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ప్రాపర్టీ కొనుక్కునే అవకాశం లేదా కారు కొనుక్కునే అవకాశం కనబడుతుంది. రెండో వారం తర్వాత మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ లాభానికి దారితీస్తే పర్టికులర్గా 16వ తారీఖు తర్వాత ఇన్వెస్ట్ చేయండి. 16 లోపు ఇన్వెస్ట్ చేస్తే కాస్త నష్టం. ఇన్వెస్ట్ చేయమన్నారు కదా అని చెప్పి మరి సో ఇది గోచార ఫలితాలండి. ఒక ఎక్స్పర్ట్ యొక్క సలహాల మేరకు చేస్తే గోచారంలో గ్రహాల అనుకూలత ఉంది కాబట్టి రెండో వారం తర్వాత కాస్త బాగుంటుంది. రెండో వారం వరకు కూడా మొదటి 2 వారాలు నష్టాన్ని చవి చూస్తూ ఉన్నాయి. సో ఏదైనా మార్కెట్ రిస్క్తో కూడుకుని ఉంటుంది కాబట్టి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్ళండి. వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది? 7వ స్థానాధిపతి 12లో ఉన్నారు. 7 అంటే marriage, లీగల్ బాండేజ్, 6 అంటే గొడవలు, మాట పట్టింపులు. సో అలాంటి గ్రహము కుజుడు మీకు రాశిలో ఉండి 7వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు కాబట్టి సో దంపతులు ఇద్దరు అగ్రెసివ్గా ఉండే అవకాశం ఉంది. డిసగ్రిమెంట్, సో ఒకరి నిర్ణయాన్ని ఒకరు ఏకీభవించకుండా ఉండే అవకాశం కాస్త కనపడుతుంది. కాకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి సో ఈ యొక్క పూజాది కార్యక్రమాలు అయితేనేమి, సో ఇక శుభ కార్యక్రమాలు ఏదో దృష్టి పెట్టినప్పుడు మీరు సహకారం అందించడం వల్ల ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగలుగుతారు. సో ఒకరికొకరు మళ్ళీ అండర్స్టాండింగ్తో ఉంటారు. ఏదేమైనా రెండో వారం తర్వాత నుండి శుక్రుడు, రవి, బుధ ఈ యొక్క గ్రహస్థితులు బాగున్నాయి కాబట్టి సో దాంపత్య జీవితం బాగుంటుంది. మొదటి 2 వారాలు మాత్రం కొంచెం ఫ్లక్చుయేటివ్గా ఉంటాయండి. సో కాబట్టి ఏంటంటే కొంత ఓపిక పట్టాలి. ఏది ఏమైనా ఇవన్నీ గోచార ఫలితాలు. మీ యొక్క జన్మజాతక చక్రం చెక్ చేసుకోండి, మీ యొక్క లగ్నాధిపతి బలం ఏ విధంగా ఉందో చూసుకోండి. సో జరుగుతున్న దశలు అంతదశలు ఏ విధంగా ఉన్నాయో చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళటం మంచిది. సంతాన సంబంధమైన విషయంలో చూస్తే మీ యొక్క సంతానానికి చిన్నపడి అనారోగ్యం, వృధా ప్రయాణాలు మొదటి 2 వారాలు కనపడుతున్నాయి. సో 18 నుండి డెఫినెట్గా సంతానం health విషయంలో కావచ్చు, వారి education విషయంలో కావచ్చు అద్భుతంగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి కుటుంబంలో చూస్తే బుధుడి యొక్క స్థితి మొదటి వారం చివరి 10 రోజులు కూడా 9 రోజులు కూడాను బలంగా ఉంది. బుధుడు ఉన్నారు కాబట్టి సో ముఖ్యంగా ఏంటంటే మీరు ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాలు చేస్తామని చెప్పుకున్నాం. అదేవిధంగా కుటుంబంలో సఖ్యత, అన్యోన్యత, బంధుమిత్రుల యొక్క సమాగమనం, ఇవన్నీ కూడా గ్యాదరింగ్ కూడా చాలా బాగా జరుగుతాయి. సో బుధుడి యొక్క స్థితి 23rd నుంచి 4thలోకి వెళ్తే బాగుంటుంది. కాకపోతే అమ్మ ఆరోగ్య విషయంలో పర్టికులర్గా ఏంటంటే సో శుక్రుడు ఇక్కడ మనకి ఎలా ఉన్నారయ్యా అంటే 4వ స్థానంలో బలహీనంగా ఉండి 4వ స్థానాధిపతి బుధుడు కూడా చింత చూడబడుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా 22వ తారీఖు వరకు కూడా మదర్ health విషయంలో జాగ్రత్త. వాహన రిపేర్లు, కుటుంబంలో రిపేర్లు, ఖర్చులు ఉంటాయి కాబట్టి సో వాటి మీద కొంత డబ్బులు ఖర్చు పెట్టాల్సిన రావడం పరిస్థితి కనపడుతూ ఉంది. మరి health విషయంలో ఏంటంటే మీకు ముఖ్యంగా 6వ స్థానాధిపతి రోగ స్థానాధిపతి కుజుడు మీ రాశిలో ఉన్నారు. సో అదేవిధంగా కుజుడు ఎనర్జీ శక్తి కారకుడు. బుధుడింట కుజుడు ఏం సమస్యలు ఉండొచ్చు అని అంటే చర్మ సంబంధమైన ఇబ్బందులు, బీపీ, బ్లడ్ ప్రెషర్, రక్తపోటు ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్త. కొంచెం ఫ్లక్చుయేట్ అయ్యే సూచనలు కనపడుతున్నాయి. అదర్వైజ్ బాగానే ఉంటుంది. మొత్తంగా మనం ఒకసారి రివ్యూ చేసుకుంటే విద్యార్థులకి రెండవ వారం నుంచి మంచి ఫలితాలు చవిచూస్తారు. మొదటి 2 వారాలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి, ఫోకస్ ఉండాలి. ప్రేమ విషయంలో కూడా అంతేనండి. మొదట్లో ఏంటంటే ఆరవ అధిపతి కుజుడు చూస్తూ ఉండటం వల్ల సఖ్యత పొందన ఉండదు. ఎన్ని చెప్పుకున్నా గొడవలు పడుతూనే ఉంటారు. సో 17 వరకు, 18 నుంచి మళ్ళీ సో బాగానే ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది, మంచి హార్మోని ఉంటుంది. సో మరి వ్యాపారంలో కూడా చూస్తే అంతేనండి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బాగుంటుంది. కాకపోతే సో వ్యాపార భాగస్వామితో కావచ్చు, క్లయింట్స్తో కావచ్చు దురుసుగా వ్యవహరించడం, డిసగ్రిమెంట్, అగ్రెసివ్నెస్ అనేది తగ్గించుకోవాలి. లేకుంటే వ్యాపారంలో ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. సో వ్యాపారం మళ్ళీ రెండో వారం నుండి బాగా పుంజుకుంటుంది. అగ్రిమెంట్స్, కొత్త అగ్రిమెంట్స్ వస్తాయి. గవర్నమెంట్ సెక్టార్తో లింక్స్ ఉన్న వారికి కూడా ధనాదాయం పెరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. సో డిగ్రీ స్థాయి విద్యార్థులకి, పీజీ వారికి సో రవి బుధాదిత్య యోగం ఉంది, శుక్రుడు కూడా బలంగా ఉండబోతున్నారు కాబట్టి 2-3 వారాల నుంచి మంచి ఫలితాలే అందుకుంటారు. మీ యొక్క సంతానం అభివృద్ధి విషయంలో కూడా సో 18 తారీఖు నుంచి మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎలాంటి ఒడిదుడుకులు ఉండే అవకాశం తక్కువ అని చెప్పాలి. ఆరోగ్య విషయంలో చర్మ సంబంధం, అదేవిధంగా బీపీ లాంటి సమస్యలు కాస్త ఉంటాయండి. మరి మీ క్రియేటివిటీ బాగాలన్నా, మీ సంతానం బాగుండాలన్నా ఇలాంటి విషయంలో శుక్రుడు బలహీనంగా ఉన్నారు కాబట్టి 18 వరకు కూడా శుక్రగ్రహ స్తోత్ర పఠనం, అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరం కావచ్చు, కనకధార స్తోత్రం పఠనం చేయటం, ఇలాంటి కాస్త పాజిటివ్గా మిమ్మల్ని ఉంచే విధంగా ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది.
సో గురుడు వ్యయంలో ఉన్నారు కాబట్టి ఎలాగూ ఆధ్యాత్మిక కార్యక్రమాలను పార్టిసిపేట్ చేస్తారు, నో డౌట్. అదేవిధంగా ఇంకా ఇక్కడ కుజుడి యొక్క స్థితి అనేది లగ్నంలో రాశిలో ఉంది కాబట్టి కాస్త నడక, ప్రాణాయామం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం. ఆరవ స్థానాధిపతి రాశిలో ఉంది. 6, 8, 12 స్థానాలు త్రికాలు దుష్ట స్థానాలు కాబట్టి మంగళవారం పూట కందులు దానం చేయడం, కిలోంబావు రెడ్ కలర్ క్లాత్లో పెట్టి దాన మంత్రంతో దక్షిణతో మీరు కనుక బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. వీలు కాని పక్షంలో మంగళవారం రోజున బాగా నానబెట్టిన కందులు కూడా కాస్త బెల్లం పౌడర్ కలిపి ఆవుకు తెంచిపించడం వల్ల కూడా ఫలితం ఉంటుందండి. ఏదేమైనా సిబ్లింగ్స్ యొక్క సహకారం అనేది మళ్ళీ రెండో వారం తర్వాత అద్భుతంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళు నెగేట్ చేసినా విభేదించినా కూడా సహకారంతో చక్కగా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చు. సో మీకు ఇంకా మిథున రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మిథున రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి. అందులో మిథున రాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క విద్య, వ్యాపారం ఎలా రాణిస్తారు, జీవిత భాగస్వామి విషయంలో ఏ విధంగా ప్రవర్తిస్తారు, వీరికి సరిపడా సంఖ్యలు, రంగులు, అదృష్టవారం ఏది బాగా ఉంటాయి, అదేవిధంగా గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం కూడా చక్కగా వివరించడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్తో పాటుగా ఇంకొక వీడియో కూడా ఉంది. రాబోయే సంవత్సరం నుండి అంటే 2025 నుండి 2030 వరకు రానున్న 5 సంవత్సరాల పాటుగా ఓవరాల్గా లైఫ్ ఎలా ఉంటుంది అనేది కూడా వీడియో చేయడం జరిగింది. సో ఈ రెండు వీడియోల యొక్క లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో అవి కనుక గమనిస్తే ఒక మంచి ఒక ఐడియా, ఒక పిక్చర్ వస్తుంది. సో ఇదండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.